Hello everyone, welcome to Dr Losha's channel. నేను మీ డాక్టర్ లోష్ పావని చిత్రాడ. ఈ వీడియోలో మనం aligners ట్రీట్మెంట్కి సంబంధించిన కొన్ని కామన్ డౌట్స్ని డిస్కస్ చేద్దాం. అందులో మనం కామన్గా చూసే డౌట్ ఏంటి అంటే, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఈ aligners ట్రీట్మెంట్ని చేయించుకోవాలి అని అడుగుతూ ఉంటారు. దానికి ఏంటి అంటే, అలైనర్స్కే కాదండి, బ్రేసెస్కి కూడా same answer. Up to 30 years వరకు కూడా okay, no problem. Braces treatment కానీ aligners ట్రీట్మెంట్ కానీ చేయించుకోవచ్చు. But after 30 years bone support బాగుంటే మాత్రం we can go ahead. But bone support బాగాలేదు అంటే రిలాప్స్ అయిపోతుంది. అంటే ట్రీట్మెంట్ చేసినప్పుడు పళ్ళు అనేవి బాగానే లోపలికి వెళ్తాయి, కానీ వన్స్ ఆ ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోయి బ్రేసెస్ తీయగానే లేదంటే aligners యూస్ చేయడం స్టాప్ చేయగానే మళ్ళీ కండిషన్ అనేది రివర్స్ అవుతుంది. అంటే పళ్ళు ముందు ఎలా ఉన్నాయో మళ్ళీ అలానే వచ్చేస్తాయి. సో బోన్ కండిషన్ బాగుంటే మాత్రం చేయించుకోవచ్చు. ఇంకొకటి, ఈ aligners ట్రీట్మెంట్ చేయించుకునేటప్పుడు pain ఉంటుందా అని అడుగుతూ ఉంటారు. ఈ ట్రీట్మెంట్లో pain అయితే ఉంటుందండి, బట్ ఆ pain కన్నా ముందు pressure సెన్సేషన్ అయితే ఎక్కువగా ఉంటుంది. అంటే 15 డేస్కి వన్స్ ట్రేస్ అనేవి చేంజ్ చేస్తారు కదా, సో దానికి pressure అయితే ఉంటుంది. అండ్ then speech clarity ఉంటుందా అని అడుగుతూ ఉంటారు. దీనికి ఏంటి అంటే, మీరే ఒకసారి ఆలోచించండి, మన నోట్లో ఏదైనా పెట్టుకున్నాము అంటే డెఫినెట్గా స్పీచ్లో అనేది కొంచెం డిఫరెన్స్ వస్తుంది. కానీ అది టెంపరీ ప్రాబ్లమే, ఒక ఫస్ట్ 2 to 3 days వరకు ఉంటుంది. అంటే దానికి అడ్జస్ట్ అవుతూ ఉండాలన్నమాట. బట్ అది కూడా ఉండొద్దంటే ఏం చేయాలంటే, ఏదైనా బుక్ని కానీ న్యూస్ పేపర్ని తీసుకొని గట్టిగా బయటికి చదువుతూ ఉండాలి. అలా గట్టి గట్టిగా చదువుతూ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే, floor of the mouth move అవుతూ ఉంటుంది కదా, అలా మూవ్ అవడం వల్ల ఏమవుతుంది అంటే టంగ్కి కొత్తగా బౌండరీస్ అనేవి క్రియేట్ అవుతాయి. ఆ బౌండరీస్కి టంగ్ అడ్జస్ట్ అయ్యి స్పీచ్లో క్లారిటీ అనేది వస్తుంది. అండ్ ఇంకొక డౌట్ ఏంటి అంటే, ఈ aligners అనేవి రోజుకు ఎంతసేపు పెట్టుకోవాలి అని అడుగుతారు. డైలీ 20 to 22 hours వరకు కూడా పెట్టుకోవాలి. అంటే ఓన్లీ మీరు బ్రష్ చేసేటప్పుడు, ఏదైనా తినేటప్పుడు, ఇంకా ఏదైనా తాగేటప్పుడు మాత్రమే వీటిని తీయాలి. మిగిలిన టైంలో ఇంకా పడుకునేటప్పుడు కూడా వీటిని పెట్టుకోవాలి. అండ్ ఇంకొక క్వశ్చన్, వేడిగా టీ కానీ కాఫీ కానీ ఇది పెట్టుకొని తాగొచ్చా అని అడుగుతూ ఉంటారు. దీనికి ఏంటి అంటే, వేడి పదార్థాలు ఇంకా పళ్ళను స్టెయిన్ చేసే పదార్థాలకు దూరంగా ఉంటేనే మంచిది. ఇంకా ఈ అలైనర్స్ని సేఫ్గా ఎలా ఉంచుకోవాలి అని అడుగుతారు. ఎలా అంటే, ఈ aligners ఇచ్చేటప్పుడు మీకు ఒక బాక్స్ అనేది దీంతో పాటు ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి తీసినప్పుడు ఆ బాక్స్లోనే పెట్టుకుంటే సేఫ్. ఎందులోనైనా చుట్టి పెట్టినట్లయితే ఒకవేళ పొరపాటున అది బ్రేక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా ఇవి ఈ aligners అనేవి పనిచేస్తున్నాయా లేదా ఎలా తెలుసుకోవాలి అని కూడా అడుగుతారు. సో ఇక్కడ ఏంటి అంటే, ఈ aligners అనేవి ప్రాపర్గా పనిచేస్తున్నాయా లేదా ఎలా తెలుస్తుందంటే, బాగా స్నగ్ ఫిట్ ఉండాలి. అంటే మంచి ప్రాపర్ ఫిట్ ఉండి ఎయిర్ స్పేసెస్ ఏమీ ఉండకూడదు. అలా అయితే ఇది బాగా పనిచేస్తున్నట్లే. ఇవండి aligners గురించి కొంచెం ఫ్రీక్వెంట్గా వచ్చే డౌట్స్. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.